ఎమ్మార్పీఎస్ నూతన కమిటీ ఏర్పాటు. నెల్లూరు జిల్లా సీతారామపురం మండలం స్థానిక ఎంపీడీఓ ఆఫీస్ ప్రాంగణంలో ఎమ్మార్పీఎస్ నూతన కమిటీ ఏర్పాటులో భాగంగా ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహించారు. వర్గీకరణ లక్ష్యంగా ముందుకు సాగాలన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మార్పీఎస్ జిల్లా అధ్యక్షులు ఉదయ్ కృష్ణ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పి అంబేద్కర్, మండల కన్వీనర్ కె కిరణ్, ఎమ్మార్పీఎస్ మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ ఉద్యమ నమస్కారాలు. నా పేరు సూరిపాక ఉదయకృష్ణ మాదిగ, ఎమ్మార్పీఎస్ నెల్లూరు జిల్లా అధ్యక్షుడు. ఈరోజు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు నెల్లూరు జిల్లాలో ఉండబడ్డ 38 మండలాల్లో ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న సీతారాంపురం మండల సమావేశం ఏర్పాటు చేసుకొని, ఏదైతే మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు 1994 జూలై 7న ఎమ్మార్పీఎస్ స్థాపించి, అదే 2024 జూలై ఈ నెల 7కి 30 సంవత్సరాలు పూర్తి చేసుకుని మాదిగల ఆవిర్భావ దినోత్సవం జెండావిష్కరణలు నెల్లూరు జిల్లాలో అత్యధికంగా జరుపుకోవడం జరిగింది. దాంట్లో భాగంగా ఎమ్మార్పీఎస్ నూతన కమిటీని విద్యార్థుల్ని బలోపేతం చేయడంలో ఎమ్మార్పీఎస్ నెల్లూరు జిల్లా రూట్ మ్యాప్లో భాగంగా ఈ సీతారాంపురం మండలానికి సమావేశం ఏర్పాటు చేసుకొని కొత్త తరాన్ని కృష్ణమాదిగ గారి ఉద్యమానికి నడిపించాలని, వాళ్ళు ఎలాగైతే మన ఎస్సీ వర్గీకరణ లక్ష్య సాధనలో భాగంగా చదువుకున్న యువకులు ఎస్సీ రిజర్వేషన్ జరిగితే 1000 సంవత్సరాల భవిష్యత్తు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు మనకు అందిస్తున్నారు. కాబట్టి ఆయన అడుగుజాడల్లో ఆయన పిలుపుకి మనం ఉద్యమాన్ని బలోపేతం చేసే దాంట్లో ముందడుగు వేయాలని ఈ సీతారాపురం మండలంలో ప్రతి గ్రామం, ప్రతి వాడలో ఉన్న విద్యార్థులకి, యువకులకి, మహిళలకి పేరు పేరున తెలియజేస్తున్నాం. ఎందుకనగా స్వతంత్రం వచ్చి 70 సంవత్సరాలు పూర్తవుతున్న మాదిగ దండోరా వచ్చిన తర్వాతనే ఈ మన మాదిగ జాతికి గర్వంగా ఈరోజు నడిబొడ్డున నిలబడి నేను మాదిగోడని గర్వంగా చెప్పుకునే స్థాయికి తీసుకొచ్చింది ఎవరైనా ఉన్నారంటే అది కేవలం ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు. అది కరాఖండిగా చెప్పగలం. ఎందుకంటే ఈ స్వతంత్ర పోరాటంలో ఎంతోమంది వీరమరణాలు పొందినా కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత మాదిగ జాతికి ఎక్కడా కూడా గౌరవం కూడా ఎక్కడ ఏమి లేకపోయినా కృష్ణమాదిగ నాయకత్వం 1994 ఈదుమూడిలో ఎలాగైతే మొదలైందో ఆ ప్రస్థానం మొదలైన టాంచి ఈ రోజుకి కూడా 30 సంవత్సరాలు పూర్తి చేసుకున్నా కూడా మాదిగ దండోరా ఎనలేని పోరాటాలు చేస్తూ మాదిగ జాతిని ఒక ఉర్రూతలూగిచ్చు విద్యార్థులలో ఒక దిక్సూచిగా మలిపి వాళ్ళని వెలుగు చూపించి చదువుకున్న దానికి ఫలితాలు తినే అవకాశం రిజర్వేషన్ రాబోతుంది. ఆ రాబోయే మనకి ఆ ఫలాన్ని అందించే మహానుభావుడు ఎవరైనా ఉన్నారంటే కృష్ణమాదిగ గారు. కాబట్టి ఈ 30 సంవత్సరాల ఉద్యమంలో మనం సాధించాం. ఏం సాధించామంటే ఎస్సీ రిజర్వేషన్ సాధించాం 5 సంవత్సరాలు. అలాగనే సమాజం కోసం ఆరోగ్యశ్రీ కార్డు సాధించాం, వికలాంగుల కోసం పింఛను సాధించాం, వితంతుల కోసం పింఛను సాధించాం, ఆరోగ్యశ్రీ అనేది ఒక కీలకంగా సమాజానికి ఎలా అయితే ఉపయోగపడుతుందో, ఒక జాతికే కాకుండా సమాజానికి ఉపయోగపడే అనే ఒక దిక్సూచి లాంటి మహావృక్షాన్ని తీసుకొచ్చిన మహానుభావుడు కృష్ణమాదిగ. కాబట్టి ఈ సీతారాంపురం మండలంలో ఉండే ప్రతి ఒక్క విద్యార్థి యువకులు ఆలోచించండి, కృష్ణమాదిగ గారి నాయకత్వంలో పనిచేయడం ఒక వరం. ఆయన అడుగుజాడల్లో నడవడం ఒక దేవుడిగా భావించి ఆయన అడుగుజాడల్లో నడిచి ఉద్యమం ఇంకా ముందుకు తీసుకుపోయే దాంట్లో కృష్ణమాదిగ గారి పిలిపే మనకి ఆదర్శంగా తీసుకోవాలని ప్రతి ఒక్కరిని తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ.
Ambedkar Madiga, MSP Mahajan socialist party Nellore జిల్లా అధ్యక్షులు. నేడు సీతారాంపురం మండలంలో అత్యవసర సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపకులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు నెల్లూరు జిల్లాలోని 38 మండలాల్లో ఒక రూట్ మ్యాప్ వేసుకొని ప్రతి మండలంలో ఎమ్మార్పీఎస్, ఎంఎస్పీ మరియు అనుబంధ సంఘాల నూతన కమిటీల నిర్మాణం చేపట్టబోతా ఉన్నాం. దానిలో భాగంగా నేడు సీతారాంపురం మండలానికి ఇచ్చేసాం. ఏదైతే ఎస్సీ వర్గీకరణ సాధన కోసం మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు జరుపుతున్న పోరాటం, ఆ పోరాటం జూలై 7 నాటికి 30 సంవత్సరాలు పూర్తి చేసుకొని ఈరోజు ఉద్యమం కూడా ఈ నేటికి కూడా కొనసాగుతూ ఉంది. భవిష్యత్తులో ఉద్యమాన్ని మరింత తీవ్రస్థాయిలో తీసుకువెళ్ళేదానికి అన్నగారు ఏ పిలుపునిచ్చినా ఆ పిలుపుని అందుకునే కేడర్ పనిచేసేదానికి జిల్లా స్థాయిలో ఎమ్మార్పీఎస్, ఎంఎస్పీ అన్ని అనుబంధాలను కూడా సిద్ధం చేస్తూ ఉన్నాం. ఏదైతే ఎస్సీ వర్గీకరణ కోసం ఇన్ని రోజులు పోరాడామో భవిష్యత్తులో కూడా పోరాటానికి సిద్ధంగా ఉండాలని, అదేవిధంగా ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ వర్గీకరణ కొరకు నేనున్నా అని చెప్పి హామీ ఇచ్చారో ఆ హామీని కూడా త్వరలో నెరవేర్చబోతా ఉన్నాడు. అదేవిధంగా ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా నేను ఖచ్చితంగా వర్గీకరణ చేసి తీరుతానని చెప్పి ప్రతి సభలో కూడా మాకు మాట ఇచ్చాడు. ఖచ్చితంగా వర్గీకరణ చేస్తారని పూర్తి స్థాయి నమ్మకం ఉంది. భవిష్యత్తులో వర్గీకరణ జరిగితే మన మాదిగల భవిష్యత్తు మారబోతా ఉంది. విద్యార్థులారా ఖచ్చితంగా ఆలోచించండి. ఎమ్మార్పీఎస్ ఉద్యమంలో కీలకంగా పనిచేసడానికి ముందుకు వచ్చి ఖచ్చితంగా బాధ్యత తీసుకొని పనిచేయాలని కూడా తెలియజేస్తూ ఎస్సీ వర్గీకరణ సాధన కోసం ప్రతి విద్యార్థి ముందుకు రావాలి. అదేవిధంగా ఏదైతే ఎస్సీ వర్గీకరణ జరిగితే 2000 నుంచి 2004 దాకా 25,000 ఉద్యోగాలు మాదిగలకు వచ్చాయో భవిష్యత్తులో కూడా మన విద్యార్థులు నేడు చదువుకొని చాలా మంది నిరుద్యోగులుగా ఉన్నారు. వారందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండబోతుంది. ఖచ్చితంగా ఆలోచించి ఎక్కడైతే ఎమ్మార్పీఎస్, ఎంఎస్పీ మండల స్థాయి సమావేశం జరుగుతుందో ఆ సమావేశంలో విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొని మాదిగ జాతి ఆత్మగౌరవాన్ని, అస్తిత్వాన్ని మరింత ఉన్నత స్థాయిలో తీసుకెళ్లాలని చెప్పి కూడా నేటి యువతకు పిలుపునిస్తూ, ఏదైతే ఇన్ని సంవత్సరాల పోరాటంలో 30 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం ఈ దక్షిణ భారతదేశంలో చేసిన నాయకుడు చేసినటువంటి నాయకత్వం లేదని, ఏదైనా చేసిండు ఈ పోరాటం చేసి సాధించిన ఫలాలు ఉన్నాయంటే ఏదైనా చెప్పుకోగల నాయకుడు ఉన్నంటే ఈ దక్షిణ భారతదేశంలో ఏకైక నాయకుడు మందకృష్ణ మాదిగ గారని ఒక చరిత్రకి రాబో రోజుల్లో చరిత్రకెక్కే రోజు కూడా మాదిగలు ఉంటారని చెప్పి కూడా తెలియజేస్తూ ఇంత సుదీర్ఘ స్థానాన్ని సంపాదించినటువంటి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో పనిచేయడం ఒక అరంగా భావించి ముందుకు నడవాలని చెప్పి కూడా భవిష్యత్తులో ఎస్సీ వర్గీకరణ జరిగే పోరాటంలో ప్రతి విద్యార్థి కూడా భాగస్వామి కావాలని చెప్పి కూడా తెలియజేస్తూ జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.